Karimnagar parliament విజేత ఎవరు? పాత కాపుకే మరోసారి అవకాశమా? కాంగ్రెస్ నేతకు పట్టం గడతారా? లేక కమలం వికసిస్తోందా? ఈ ప్రశ్నలు సర్వత్రా చర్చనీయాంశమయ్యాయి. సెంటిమెంట్ పేరుతో రాష్ట్రంలో కరీంనగర్ నుండే ప్రచారం ప్రారంభించిన అధికార పార్టీకి ఎమ్మెల్సీలో చేదు అనుభవం ఎదురుకాగా ప్రతిపక్ష కాంగ్రెస్కు కొంత ఆశ రేకెత్తించింది. కేంద్రంలో మోడీ పాలన, గత అసెంబ్లీలో ఓటమి సానుభూతితో కమలం ప్రచారంలో దూసుకుపోతోంది. పోలింగ్ సమీపిస్తున్న కొద్దీ ఎన్నికల ప్రచార వేడి పెరుగుతోంది.
గత అసెంబ్లీలో కారు స్పీడుకు ప్రతిపక్ష పార్టీలు డీలా పడ్డాయి. అదే ఊపులో అధికార పార్టీ పార్లమెంటులోనూ ఘన విజయం సాధించి తిరుగులేని ఆధిక్యం సాధించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా తొలుత కరీంనగర్ స్థానంపైన గురిపెట్టింది. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి ఐదు లక్షల మెజారిటీ సాధించాలని నిర్ణయించి ఆ దిశగా ప్రచారాన్ని నిర్వహిస్తుంది. కరీంనగర్ పార్లమెంటుకు రాష్ట్ర మంత్రి ఈటల రాజేందర్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తుండగా నియోజకవర్గాల్లో మెజారిటీ బాధ్యతలు ఆయా ఎమ్మెల్యేలకు అప్పగించారు. దీంతో సీఎం కేసీఆర్, కేటీఆర్ సభలతో పాటు ఆయా నియోజకవర్గాల్లో మంత్రి ఈటల రాజేందర్, ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ఎమ్మెల్యేలతో కలిసి రోడ్ షోలతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
నరేంద్ర మోడీ గారు ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో, అంతే తప్ప అయ్యేది లేదు పోయేది లేదు. వాళ్ళందరూ ఢిల్లీ దర్బారుకు గులాములు. మేమందరం పోరాటాల్లోంచి, ఉద్యమాల్లోంచి, ధర్నాలోంచి, ఇదే తెలంగాణ చౌక్లో జరిగిన ధర్నాలతో దద్దరిల్లిన ఈ చౌక్లోంచి పుట్టుకొచ్చిన ఉద్యమకారులం, ఉద్యమ సైనికులం మేం. ఒక ఆయన తెల్లారు లేస్తే ఎవరితోనే ఉంటాడు, అగో డల్లాస్ చేస్తా అన్నావు, న్యూయార్క్ చేస్తా అన్నావు, ఏమా అవు నువ్వు ఇచ్చిపోయి నువ్వు చందమామ, మేము మొత్తం మసిపూసి పాడు చేసినాంలే. ఈ డెబ్బై ఒక్కేళ్లలో వాళ్ళే కనుక ఉద్ధరించుంటే చదువుకున్న మీరందరూ ఆలోచించాలి. ఈ దేశంలో ఇంకా తాగునీరు లేని ఊర్లు ఎందుకున్నాయి? వీళ్ళే ఇద్దరు చక్కగా పరిపాలించుంటే కరెంటు లేని ఇండ్లు ఎందుకున్నాయి?
కాంగ్రెస్ ఏటికి ఎదురెదుతుంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత నియోజకవర్గ నేతలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పార్టీని వీడి అధికార పార్టీలోకి వలస వెళ్లారు. ప్రధానంగా కరీంనగర్, మానకొండూర్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. అదేవిధంగా పలు నియోజకవర్గాల్లోనూ ఆ పార్టీకి నాయకులు, కార్యకర్తలు అధికార పార్టీలోకి వలస వెళ్లారు. ఈ నేపథ్యంలో మొక్కవోని ధైర్యంతో కాంగ్రెస్ అభ్యర్థి పొన్నం ప్రచారంలో దూసుకుపోతున్నారు. అధికార పార్టీపై తనదైన శైలిలో విమర్శలు చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
గత అసెంబ్లీలో ఘోర పరాభవం చూసిన కాంగ్రెస్ పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఘన విజయం సాధించింది. దీంతో కొంత ఊరట కలిగింది. మేధావులు, విద్యావంతుల ప్రభుత్వ వ్యతిరేకత ఈ పార్లమెంటులోనూ కలిసి వస్తుందనే ఆశాభావం ఆ పార్టీ నేతల్లో వ్యక్తమవుతుంది.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాస్తవంగా ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజీ రావాలి. ఈ యూనివర్సిటీ అన్ని రకాలుగా తెలంగాణలో ఇంత పెద్ద సిటీలో రెండు వందల ఎకరాలు ఉన్నటువంటి యూనివర్సిటీ లేదు. ఇది చాలా అభివృద్ధి చెందుతుంది అనుకున్నాం. కానీ దురదృష్టం స్థానికేతరుడైనటువంటి పార్లమెంట్ సభ్యుడు ఉండడం కారణంగా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు యూనివర్సిటీ పట్ల శ్రద్ధ చూపెట్టకపోవడం కారణంగా కనీసం రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేక నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. విద్యార్థులు, అనేక విద్యార్థి సంఘాలు, మేము అందరం కూడా ఈ ప్రభుత్వం దృష్టికి అనేక సందర్భాల్లో తీసుకొచ్చినప్పటికీ కూడా కనీసం చలనం లేదు. అంటే.
కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చరిష్మా మరోసారి బీజేపీకే పట్టం కడతారనే నమ్మకంతో పాటు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి ఈ పార్లమెంటులో గెలుపుకు బాట వేస్తుందనే నమ్మకంలో కమలం అభ్యర్థి బండి సంజయ్ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో కేంద్ర ప్రభుత్వ వాటా ఉందని ఆ పార్టీ నేతలు ప్రచారం చేస్తున్నారు. వివిధ నియోజకవర్గాల్లో అభ్యర్థితో పాటు ఆయా ఇన్ఛార్జీలు విస్తృత ప్రచారం చేస్తున్నారు.
రాజకీయాలకు అతీతంగా కోరుకుంటున్నారు. చాలా మంది వచ్చి కలుస్తున్నారు. అన్న ఎట్టి పరిస్థితిలో కరీంనగర్లో బీజేపీ గెలవాలి తప్ప మా పార్టీ కూడా గెలవద్దు. మా పార్టీ గెలిస్తే ఏం సాధించేది లేదు. మా ప్రజాపతులందరూ కూడా బాధపడుతున్నారన్న. పోయినసారి గ్రామ స్థాయిలో అభివృద్ధి జరిగిందంటే, గ్రామాల్లో, నగరాల్లో, మున్సిపాలిటీలో అభివృద్ధి జరిగిందంటే కేవలం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి నిధులు తప్ప, ఆ సంక్షేమ పథకాలు తప్ప రూపాయి కూడా గ్రామ పంచాయతీ కానీ నగరాలకు కానీ ఒక్క రూపాయి నిధి కూడా వేయాలని చెప్పి వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులు చెప్తున్నారు.
ఇప్పటికే టీఆర్ఎస్ కరీంనగర్లో భారీ బహిరంగ సభ నిర్వహించగా కాంగ్రెస్, బీజేపీ జాతీయ నేతలతో సభలు నిర్వహించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కరీంనగర్ త్రిముఖ పోటీలో హోరాహోరీ ప్రచారంలో విజేతలు ఎవరనేది ఫలితాల వరకు వేచి చూడాల్సిందే.